లో కలపకుండా పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉంచిన గ్రామాల్ని, పద్నాలుగు సంవత్సరాల నుంచి ఎలక్షన్ లేకుండా విలీనం చేయకుండా ఉన్న గ్రామాల్ని, కార్- కాకినాడ కార్పొరేషన్ లో గ్రామాల్ని, ఇంద్రపాలెం గ్రామాన్ని కాకినాడ కార్పొరేషన్ లో, ఇంద్రపాలెం గ్రామాన్ని కాకినాడ కార్పొరేషన్ లో.
రెండు సంవత్సరాలుగా కాకినాడ నగరపాలక సంస్థ ఎన్నికలు జరగకపోవడానికి ప్రధానమైన కారణం ఈ ఎనిమిది గ్రామాల విలీనం ప్రక్రియ పూర్తి చేసినప్పటికీ టెక్నికల్ ప్రాబ్లం రీత్యాగా ఆ రికార్డులు అందుబాటులో ఉండకపోవడం వల్ల ఈ రెండు సంవత్సరాల పాటు కాకినాడ కార్పొరేషన్ ఎన్నికలు జరగకపోవడానికి ప్రధానమైన కారణమైంది. ఇప్పుడు ఆ రెండు గ్రామాలు అంటే ఆ యొక్క స్వామినగర్, టీచర్స్ కాలనీ కలవాలి. ఆ రెండు కలవాలంటే తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ, రాణిపేట, వాకలపూడి, వలసపాకల విలీనం కావాలి. కాబట్టి ఈ టెక్నికల్ సమస్య రికార్డులు ప్రభుత్వ ఆదేశాలు లేకుండా కాకినాడ కార్పొరేషన్ వెనక్కి తీసుకెళ్లారు కాబట్టి ఇప్పుడు దానికి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రక్రియ జరిగితే వెంటనే ఇమీడియట్గా ఈ బైఫర్కేషన్ జరిగి కార్పొరేషన్ ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, సిటీ ఎమ్మెల్యే గారు, రూరల్ ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుని తద్వారా ఈ కార్యాచరణ చేయాలి. ఈ విషయం మీద జాతీయ పార్టీలు అయినటువంటి భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా Telugu Desam party, Janasena party, Congress party, Y S R Congress party, అదేవిధంగా వామపక్షాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క కార్యాచరణ మీద మరి తగు తీర్మానాలు చేసి ప్రజాహితమైనటువంటి అజెండాకి మద్దతు ఇవ్వాలని పౌర సంక్షేమ సంఘం కోరుతా ఉంది. ఈ మేరకు అన్ని గ్రామాల్లోనూ కూడా పోస్ట్ కార్డుల ద్వారా ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రిని కోరుతూ పదివేల పోస్ట్ కార్డులు పంపించేటువంటి కార్యాచరణ కార్యక్రమాల్లో ఈ స్థానిక పౌర కమిటీలు నిమగ్నమయ్యాయి. మరి తద్వారాగా ఈ వినాయక చవితి నిమజ్జనోత్సవం అనంతరం మూడో వారంలో సిటీలో సదస్సులు నిర్వహణ చేసి మోటార్ సైకిల్ ర్యాలీ ద్వారాగా సీఎం క్యాంప్ కార్యాలయానికి వెళ్ళేటువంటి కార్యాచరణ కార్యక్రమం పౌర సంక్షేమ సంఘం చేపడుతోంది.
పాలకపక్షం లేకపోవడంతో ఈ ఎనిమిది గ్రామాలు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈ రోజున అర్థకట్ల నుంచి నీటిపారుదల కాకినాడ కార్పొరేషన్కి వెళ్తా ఉంది ఇంద్రపాలెం మీదుగా. కానీ మా ఇంద్రపాలెనికి ఒక్క తాగునీటి చుక్క కూడా లేకుండా పోయింది. ఇంత దౌర్భాగ్య స్థితిలో ఒక్కడుగు దూరంలోని కాకినాడ కార్పొరేషన్కు ఉన్నాము ఈ రోజున. కానీ ఏంటంటే పాలపక్షం కొంతమంది యొక్క దుశ్చర్యల వల్ల వారి యొక్క స్వలాభాల కోసము గత కొన్ని సంవత్సరాలుగా ఇంద్రపాలెన్ని తదితర గ్రామాల్ని కార్పొరేషన్లో కలకుండా కొన్ని కొన్ని కోర్టు కేసులు వేసి వాళ్ళందరూ కూడా అడ్డంకులు పెట్టారు. అటువంటి కోర్టు కేసులన్నీ కూడా తొలగిపోయాయి. డీనో డీనోటిఫైడ్ అయిపోయింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంత నానాజీ గారు, కాకినాడ అర్బన్ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు, మా కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ల శ్రీనివాస్ గారు కూడా ఈ విషయంలో చొరవ తీసుకుని ఈ యొక్క గ్రామాలన్నింటినీ విలీనం చేస్తారని ఈ యొక్క సందర్భంగా మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సంస్థ తరపున ఈ రోజున ఇంద్రపాలెం గ్రామ ప్రజల తరపున సవినయంగా విన్నవించుకుంటున్నాము.
మేము రాష్ట్రాన్ని వెళ్ళే నాయకుడిని ఎన్నుకుంటున్నాం, మా ఎమ్మెల్యే గారిని ఎన్నుకుంటున్నాం. కానీ మా గ్రామానికి ఒక సర్పంచ్ని కానీ ఒక వార్డు మెంబర్ని కానీ ఎన్నుకునే అధికారం లేకుండా చేశారు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి. దయచేసి మా విలీన గ్రామాలు ఎనిమిదింటిని కూడా కార్పొరేషన్లు విలీనం చేసి మాకు అభివృద్ధి అనేది చేకూరుస్తారని కోరుకుంటున్నాం. అలాగే మా కార్పొరేషన్, మా ఇంద్రపాలెన్ని కార్పొరేషన్లో కలపడం వల్ల మాకు వచ్చే లాభాలు మంచినీటి సౌకర్యం, శానిటేషను, అభివృద్ధి, రోడ్లు అన్నీ కూడా జరుగుతాయి. కానీ పద్నాలుగు సంవత్సరాల నుంచి వీటికి దూరంగా ఉన్నాము, కార్పొరేషన్కి అతి దగ్గరలో ఉన్నాం. దయచేసి సీఎం గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు దయచేసి మా గ్రామాలన్నింటినీ కూడా కార్పొరేషన్లో విలీనం చేసి అభివృద్ధి బాటలో మా గ్రామాలను పయనించేలా చేయాలనేసి మా అందరి తరపున మన ఊరు మన మధ్య స్వచ్ఛంద సంస్థ ఇంద్రపాలెం నుంచి కోరుకుంటున్నాం.
విలీనం చేస్తామని చెప్పి చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్న ఎనిమిది గ్రామ పంచాయతీల్ని నిర్వీర్యంగా ఉంచారు. ప్రజా పరిపాలన లేకుండా, ఎలక్షన్ లేకుండా ఈ గ్రామాల్ని స్పెషల్ అధికారుల పాలనలో నడుపుతా ఉన్నారు. ఈ గ్రామాల అభివృద్ధికి నోచుకోక చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ఈ గ్రామాల్లో మంచినీళ్ళు లేవు, అలాగే శానిటేషన్ సరిగ్గా లేదు, అనేక ఇబ్బందులు గురవుతుంది ఈ ఎనిమిది గ్రామాల్లో కూడా. కాబట్టి ప్రభుత్వమే తక్షణమే చర్యలు తీసుకుని ఈ ఎనిమిది గ్రామాల్ని కాకినాడ కార్పొరేషన్లో విలీనం చేయాలని ప్రజలందరి తరఫున విజ్ఞప్తి చేస్తూ ఈరోజు పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టాం. సీఎం గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ పోస్టు ఉత్తరాలు వేసి మా యొక్క సమస్యను తెలియజేస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఇంద్ర